మనకు తెలియకుండా చేసే కొన్ని అమంగళకరమైన పనులు. స్నానం చేయకుండా దేవతామూర్తులను తాకకూడదు. భోజనం చేసి పాదోదకమును పుచ్చుకొనరాదు. నైవేద్యం లేకుండా పూజించరాదు. గంటను నేలపైన ఉంచరాదు. దేవుడు ఉన్న స్థానము కంటే ఎత్తైన ఆసనము మీద కూర్చొని పూజ చేయరాదు. దేవుని ఎదుట భోజనము చేయరాదు. పూజ చేయునప్పుడు కంబలము కప్పుకొనరాదు. దేవుని దగ్గర ఉమ్మి వేయరాదు. నైవేద్యమును దైవ గురుప్రసాదము అని భావించవలెను. కానీ కొబ్బరి, పెసరపప్పు, కేసరి, చక్కెర పొంగలి, గారెలు అని వర్ణిస్తూ రుచి గురించి మాట్లాడరాదు. దేవుని విగ్రహమును దేవుడే అని భావించవలనే గాని రాయి, పటము అని భావించరాదు. భగవంతుని గురించి భక్తులను సామాన్య మానవులుగా చూడరాదు. ఇతరుల కొరకు చేసిన పదార్థాలను దేవుడికి నివేదించరాదు. ప్రసాదం తీసుకునే సమయంలో ఒంటి చేతితో తీసుకొనరాదు. నేలపై పడివేయరాదు. పూజ చేసినప్పుడు ఇతరులతో మాట్లాడరాదు. తల గోక్కోరాదు. పూజ చేస్తున్న వారిని, భోజనం చేస్తున్న వారిని దూషించరాదు, కొట్టరాదు. భగవంతునికి నివేదించిన నైవేద్యం బహిష్టు స్త్రీలకు ఇవ్వరాదు. ఐదవ రోజు స్నానం తర్వాత మాత్రమే ఇవ్వాలి. మొదటి 4 రోజులు ప్రసాదం ఇవ్వరాదు. పూజలు చేయరాదు. నామ సంకీర్తనలు చేసుకోవచ్చు. బహిష్టు స్త్రీలను తాకినచో స్నానం చేసిన తరువాత మాత్రమే పూజలు చేయవచ్చు. ఉతికిన శుభ్రమైన వస్త్రాలు ధరించి మాత్రమే పూజలు చేయాలి. పురుషులు ధోవతి కట్టుకొని భుజంపైన ఉత్తరీయం వేసుకొని పూజ చేయాలి. తువ్వాలు చుట్టుకొని కానీ, ఉత్తరీయం లేకుండా కానీ, ప్యాంటు షర్టు వేసుకొని కానీ, పంచెను ధోవతిలా కట్టుకోకుండా కేవలం లుంగీలా చుట్టుకొని పూజలు చేయరాదు. స్త్రీలు చీర ధరించి పసుపు కుంకుమ పెట్టుకొని పూజలు చేయాలి. భగవంతునికి నివేదన చేసే పదార్థాలు స్వయంగా చేసి నివేదిస్తే ఉత్తమ ఫలితాలు ఉంటాయి. బయట కొన్నవి నివేదించకపోవడమే మంచిది. ధన్యవాదాలు.